సమానత్వంగా బ్రతకాలని, హెచ్చు తగ్గులు లేకుండా గొప్పవారు ఆ వారు ఈ వారు, ఆ కులం ఈ కులం, ఆ ప్రాంతం ఈ ప్రాంతం అనేటువంటి భావన లేకుండా అందరూ కూడా సమైక్యతతో బ్రతికి దేవుని యొక్క సంతోషాన్ని అనుభవించాలని నిన్ను నన్ను కూడా దేవుడు నా ప్రార్థనా మందిరంలో నేను వారిని ఆనందింపజేస్తాను. ఎప్పుడు ఆనందం వస్తుంది ఈ లోకంలో? ఎప్పుడు ఆనందంగా బ్రతకగలవు దేవుని మందిరంలో? దేవుని మందిరంలో సమతుల్యత చూస్తున్నప్పుడు, దేవుని మందిరంలో స్వచ్ఛమైన ప్రేమని పొందుకున్నప్పుడు, దేవుని మందిరంలో నువ్వు అనుకున్నట్లుగా చక్కని శ్రేష్టమైన వాతావరణాన్ని నీవు పొందుకున్నప్పుడు ఆటోమేటిక్గా నీవు మందిరంలో ఆనందిస్తావు. ఎప్పుడు ఆదివారం వస్తుంది, ఎప్పుడు ఉపవాస ప్రార్థన వస్తుంది, ఎప్పుడు మందిరం అందరూ కూడా కలుసుకుందాం, అందరం ఐక్యతగా ప్రేమగా మాట్లాడుకుందామని చెప్పి నీకు ఎప్పుడు అనిపిస్తుంది అంటే నేను గొప్ప నేను గొప్ప అనుకున్నప్పుడు రాదు. ఎప్పుడు వస్తుంది? సమతుల్యత, ప్రేమ రాజ్యములో అందరూ సమానమే.